అదే కదా.
మౌలానా రెడ్డి గారు
ఆ పక్కన
ఇండియా కూటమికి మీ అందరికీ నమస్కారం. ఇండియా కూటమికి మద్దతు తెలియజేస్తూ ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేస్తున్నటువంటి షర్మిల గారికి, ఇండియా కూటమిలో భాగంగా కాంగ్రెస్ పార్టీ మద్దతుతో పోటీ చేస్తున్నటువంటి కమలాపురం నియోజకవర్గ అభ్యర్థి గాలి చంద్ర గారికి క్రైస్తవ సమాజం నుంచి మద్దతు తెలియజేస్తున్నందుకు క్రైస్తవ సోదరులందరికీ, దళిత క్రిస్టియన్ సోదరులందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తా ఉన్నా. ఈ దేశంలో మనువాద ఛాయలు రోజు రోజుకు పెరిగిపోతూ ఉన్నాయి. దేశవ్యాప్తంగా ముస్లిమ్స్ పైన, క్రిస్టియన్స్ పైన, దళితులు, ఆదివాసీల పైన దాడులు విపరీతంగా పెరిగిపోతూ ఉన్నాయి. భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి వారికి ఇచ్చినటువంటి హక్కులను హరించి వేసేటువంటి దిశగా కేంద్ర బీజేపీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. సాక్షాత్తు దీనికి ప్రధానమంత్రిగా ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారే ఈ వర్గాల పట్ల శత్రుపూరితమైనటువంటి వైఖరిని అవలంబిస్తూ ఒక ఉన్మాదాన్ని రెచ్చగొట్టేటువంటి పద్ధతుల్లో ఆయన యొక్క వ్యాసంగాలు, ప్రసంగాలు కూడా కొనసాగుతూ ఉన్నాయి. మొన్నటికి మొన్న రాజస్థాన్కు పోయినటువంటి సందర్భంలో రాజస్థాన్లో చాలా గట్టిగా ఆయన ఉపన్యాసం ఇస్తూ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే హిందువుల యొక్క ఆస్తులను కొల్లగొడతారు, హిందువుల భార్యల మెల్లల్లో ఉన్నటువంటి పుస్తెళ్ళు కూడా తెంపుకొని పోతారు ముస్లిమ్స్ అని చెప్పి ఒకవైపున ప్రకటించాడు. మరొక వైపున క్రిస్టియన్లకు సంబంధించినటువంటి మైనారిటీల యొక్క ఆస్తులను, వారి యొక్క మత స్వేచ్ఛకు భంగం కలిగించేటువంటి చర్యలకు మరొక వైపున పూనుకుంటా ఉన్నాడు. ఇంకోవైపున దేశాన్నే అమ్మకానికి పెట్టాడు. దేశంలో ఎక్కడ ఏ ప్రాంతంలో ఎక్కడ ఎలక్షన్స్ జరిగినా కూడా నరేంద్ర మోడీ గారు అగ్గిపెట్టె జోబీలో పెట్టుకొని పోయి ఎక్కడ ఏ అవకాశం వస్తే అక్కడ అగ్గిపుల్ల గీకి బగ్గున మత కలహాలు మండించేటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుడతా ఉన్నాడు. ఈసారికి మేము భారత రాజ్యాంగాన్ని మారుస్తాం, ఒక సుస్థిరమైనటువంటి బలమైనటువంటి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తామని చెప్పి ఆయన కోరుతా ఉన్నాడు. మూడు వందల మూడు సీట్లు ఇచ్చి సింగిల్ హ్యాండెడ్గా మెజారిటీ ఇస్తే ఈ దేశంలో మీరు చేసింది ఏమిటి అని అడుగుతా ఉన్నాం. దళితులపైన దాడులు ఆపారా? ఆదివాసులను అడవుల నుంచి ఎల్లగొట్టకుండా నివారించగలిగారా? ముస్లిం హక్కులను కాళ్ళ రాయకుండా మీరేమన్నా ఆపగలిగారా? భారత రాజ్యాంగాన్ని అంబేద్కర్ రచన చేస్తే ఆ అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని తుంగలో దొక్కడానికి కావాల్సినటువంటి అన్ని రకాల ప్రయత్నాలు ఒకవైపున కొనసాగుతున్నాయి. అందుకే మేము ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, భారత రాజ్యాంగం నిలబడాలన్నా, అంబేద్కర్ ఆశయాలు ఈ దేశంలో కొనసాగాలన్నా, విద్య, వైద్య, ఉపాధి రంగాల్లో రిజర్వేషన్లు నిలబడాలంటే భారత రాజ్యాంగమే ఆధారం. అలాంటి రాజ్యాంగాన్నే మళ్ళీ అధికారం బీజేపీకి ఇస్తే మారుస్తానని చెప్పి ప్రకటిస్తున్న నేపథ్యంలో ఇండియా కూటమికి ఓటు వేయడం ద్వారా భారత ప్రజాస్వామ్యాన్ని బలమైనటువంటి సౌదాలపైన నిలబెట్టాలని చెప్పేసి ఈ సందర్భంగా ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. రాష్ట్రానికి ఏ ఒక్కటి మేలు జరగలేదు. మన ప్రధానమంత్రి గారు ప్రకటించినటువంటి ఏ ఒక్క అంశము మేలు జరగలేదు. పోలవరం ప్రాజెక్టు రాలేదు, కడప స్టీల్ ప్లాంట్ రాలేదు, అదేవిధంగా నీటిపారుదల ప్రాజెక్టులు పూర్తి కాలేదు, విభజన హక్కు చట్టంలో చేర్చినటువంటి ఏ ఒక్క అంశము నెరవేరలేదు. పైగా దేశాన్ని మాత్రం నూట యాభై ఐదు లక్షల కోట్ల రూపాయల అప్పులేకి ఉంచి ప్రజలందరిపైన పెద్ద ఎత్తున పన్నులు వేస్తూ ఉన్నాడు. ఆయన నేను అభివృద్ధి సాధించా, నా అభివృద్ధిని చూసి ఓటేయమని చెప్తా ఉన్నాడు. ఏంటి మీరు సాధించినటువంటి అభివృద్ధి? ఇంట్లో చక్కెర లేకపోయినా ఒంట్లో చక్కెర ఉంటే ఆ చక్కెర తగ్గించుకోవడానికి మెడికల్ షాపుకు పోయి చిన్న ట్యాబ్లెట్ కొంటే ఎయిటీన్ పర్సెంట్ జిఎస్టీ ట్యాక్స్ చేస్తూ ఉన్నాం. చిన్న పిల్లగాడికి పెన్సిల్ కొనాలంటే ట్యాక్స్ వేస్తూ ఉన్నావు. అదేవిధంగా గ్యాసు వెలిగించుకోవాలంటే గ్యాసు బండిల్ పదకొండు వందల యాభై రూపాయలు, గ్యాస్ లైటర్ వెలిగిస్తే దానిపైన ట్యాక్స్ వేస్తూ ఉన్నావు. మేము పోయి బిర్యానీ వండుకున్నామంటే ఆ బిర్యానీ పైన కూడా ట్యాక్స్ వేస్తూ ఉన్నావు. ఆడవాళ్ళు వాడేటువంటి శానిటరీ ప్యాడ్స్ పైన కూడా ట్యాక్స్లు వేస్తూ ఉన్నావు. మొత్తం భారతదేశ ప్రజలకు అందరిపైన పన్నులు వేస్తున్నావు. మళ్ళీ నేను హిందూ మత ఉద్ధరుణ్ణి, నేను హిందువుల కోసం చాలా గట్టిగా పండుతా అంటే ఈ దేశంలో ఎనభై శాతంగా ఉన్నటువంటి హిందువుల పైన ఈ పన్నులన్నీ వేయడం లేదా అంటే మీ ఓట్ల కోసం, మీరు అధికారంలో గెలవడం కోసం భారతదేశంలో ఉన్నటువంటి భిన్నత్వంలో ఏకత్వం ఉన్నటువంటి సంస్కృతిని విచ్ఛిన్నం చేయడానికి కావాల్సినటువంటి చర్యలకు పాల్పడుతున్నావు. రైతులకు కనీస మద్దతు ధర ఇవ్వగలిగావా? రైతుల ఆత్మహత్యలను ఆపగలిగావా? అదేవిధంగా ఇరవై లక్షల ఇరవై లక్షల కోట్ల ఉద్యోగాలను నువ్వు ఈ పది సంవత్సరాల్లో ఇవ్వగలిగావా? ఏ ఒక్కదాన్ని కూడా నువ్వు తీసుకొండాలి. పదిహేను లక్షల నల్ల ధనాన్ని ఒక్కొక్కరి అకౌంట్లో వేస్తానని చెప్పి ప్రకటించావు, వచ్చిందా? ఒక్క రూపాయినా డబ్బులు తీసుకొని వచ్చారా? వస్తారన్నావు. పది సంవత్సరాల పరిపాలన ఏ ఒక్కటి రాలే. ఇంత పెద్ద ఎత్తున నరేంద్ర మోడీ గారు అబద్ధాలు ఆడుతా రాష్ట్రానికి తీవ్రమైనటువంటి అన్యాయం చేస్తూ ఉంటే రాష్ట్రంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు రోము నగరం తగలబడిపోతా అంటే చక్రవర్తి కూర్చొని పిడేలు వాయించాడంట. అట్లా రాష్ట్రం తగలబడిపోతా ఉంటే రాష్ట్రానికి రావాల్సిన హక్కులను ఒక్కటంటే ఒక్కటి కూడా సాధించలేకపోగా ఇప్పుడు మళ్ళీ తగుదనమ్మా అని చెప్పేసి మరొక ఛాన్స్ నాకు కావాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అడుగుతా ఉన్నారు. అంటే ఒక్క ఛాన్స్ ఇచ్చినందుకే దళితుల పైన దాడులు విపరీతంగా పెరిగిపోయాయి. ఏ ఒక్కరి హక్కులను నువ్వు పరిరక్షించరా. ఏదైనా కూడా ఈ రాష్ట్రంలో ఒక్క పదివేల మందికి ఉపాధి కల్పించగలిగినటువంటి, పదివేలొద్దు రెండు వేల మందికి ఉపాధి కల్పించగలిగినటువంటి ఒక్క పరిశ్రమనైనా ఈ ఐదు సంవత్సరాల్లో ఎక్కడైనా ఏర్పాటు చేశావా? ఏ ఒక్కటి చేయలేదు. ఉద్యోగాలు లేవు, ఉపాధి అవకాశాలు లేవు, నూతన పరిశ్రమలు లేవు, ప్రాజెక్టుల రూపకల్పన లేదు, ఏ ఒక్కటి లేకుండా సంక్షేమం సంక్షేమం అని చెప్పి పదకొండు లక్షల కోట్ల రూపాయలు అప్పులు తీసుకొని వచ్చి ప్రజల పైన పన్నులు వేసి ఈరోజు వాళ్ళ వెన్నులు ఇరుస్తా విద్యుత్ ఛార్జీలు పెరిగాయి, ఆర్టీసీ బస్ ఛార్జీలు పెరిగాయి, చెత్త పైన పన్ను, నీళ్ల పైన పన్ను, శానిటరీ పైన పన్ను, మొత్తం అన్ని రకాల పన్నులు వేసి ప్రజలపైన భారాలు మోపడమే కాకుండా ఏ ఒక్క అభివృద్ధి కార్యక్రమం లేకుండా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి మళ్ళీ ఓటేస్తే ఎన్డీఏ గవర్నమెంట్ అధికారంలోకి రావడం ఈ దేశానికి, ఈ దేశ రాజ్యాంగానికి ప్రమాదం అయితే, ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ అధికారంలోకి వస్తే ల్యాండ్, శాండ్, వైను, మైను మాఫియాకు లైసెన్సులు మంజూరు చేస్తారు, ప్రజాస్వామిక హక్కులను కాళ్ళరాచి వేస్తారు. కాబట్టి ఈ రెండు ప్రభుత్వాలను ఓడించమని చెప్పి మేము పిలిపిస్తున్నాం. ఆ కూటములు దేశానికి కాలకూట విషం విషం లాంటివి, వారిని ఓడించండి. కాంగ్రెస్ పార్టీ ఎన్ ఇండియా కూటమిని గెలిపించండి. కడప జిల్లాలో షర్మిలా గారిని గెలిపించడం ద్వారా ఈ కడప జిల్లా సమగ్రాభివృద్ధికి బాటలు వేయడానికి, పార్లమెంట్లో నిజాయితీగా మాట్లాడగలిగినటువంటి ఆమెను పార్లమెంటుకు పంపించడం ద్వారా ఈ జిల్లాకు ప్రయోజనం ఉంటుంది తప్ప వేరొక పద్ధతిలో వ్యవహారం చేస్తే పూర్తిగా నష్టం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా ఓటర్ మహాశయులందరికీ విజ్ఞప్తి చేస్తూ మే పదమూడవ తారీఖున మీ విలువైనటువంటి ఓటును ఆలోచన చేసి ఈ యొక్క రాజకీయాల్లో మార్పు కోరుకొని ప్రజాస్వామ్యాన్ని బ్రతికించగలిగి మన జిల్లా అభివృద్ధిని సాధించగలిగినటువంటి పద్ధతిలో షర్మిల గారికి పార్లమెంటుకు ఓటు వేయాలని చెప్పి, అదేవిధంగా కమలాపురం శాసనసభకు పోటీ చేస్తున్నటువంటి గాలి చంద్ర గారికి ఇండియా కూటమిలో భాగంగా ఓటు వేయాలని చెప్పేసి ఈ సందర్భంగా ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.